కన్యారాశి వాళ్ళకి మే పద్దెనిమిది నుంచి రాహు ఆరో స్థానంలో, కేతువు పన్నెండో స్థానంలో సంచారం ప్రారంభమవుతుంది. ఆరో స్థానంలో రాహు బ్రహ్మాండమైన శుభ ఫలితాలు ఇస్తాడు. కన్యారాశి వాళ్ళకి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కన్యారాశి వాళ్ళకి శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. అప్పులుంటే కన్యారాశి వాళ్ళు ఆ అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడగలుగుతారు. కన్యారాశి వాళ్ళు ఇన్నాళ్ళు కూడా సాధించాలనే ఆలోచన ఉన్నప్పటికీ ఆచరణలో లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ మే పద్దెనిమిది నుంచి ఆరో స్థానంలో రాహు వల్ల ఆలోచనలన్నీ ఆచరణలోకి వస్తాయి. కన్యారాశి వాళ్ళు కొండల్ని పిండి చేయాలనుకుంటే పిండి చేయగలరు, ఆకాశంలోకి ఎగరాలనుకుంటే ఎగరగలరు. అంటే ఇక్కడ ఉద్దేశం అంత అద్భుతంగా వాళ్ళు ఏదనుకుంటే అది చేస్తారని. అంతేగాని నిజానికి ఆకాశంలోకి ఎగురుతారు, కొండలు పిండి చేస్తారని అర్థం కాదు. అంతలా వాళ్ళు ఏదనుకుంటే దాన్ని సాధించే విధంగా మే పద్దెనిమిది నుంచి ఆరో స్థానంలో రాహు సంచారం ఉంది. అయితే పన్నెండో స్థానంలో కేతు కన్యారాశికి ఏం చేస్తాడంటే కొద్దిగా వైరాగ్యం ఇస్తాడు, స్పిరిచువాలిటీ పెంచుతాడు, వేదాంత శాస్త్రం పట్ల ఆసక్తి పెరుగుతుంది, బంధాల కంటే భగవంతుని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి కన్యారాశి వాళ్ళకి రాహు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. కేతువు మాత్రం కొంచెం రిలేషన్స్ విషయంలో వైరాగ్యాలను ఇస్తున్నాడు.